రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుబంధు విషయంలో రైతు సోదరులకైతే ఒక శుభవార్త అయితే వచ్చిందనమాట. ఈరోజు మీకైతే పది గంటల లోపు రైతుబంధు అమౌంట్ అయితే మీ ఖాతాల్లో జమ అవుతున్నాయన్నమాట. ప్రతి ఒక్కరికి ఎవరైతే ఇప్పటివరకు రైతుబంధు రాని రైతులు ఎవరైతే అందరికైతే ఈరోజు అయితే శుభవార్త అయితే వస్తుందన్నమాట. మీ అందరికీ అమౌంట్ అనేది అయితే మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, అమౌంట్ వచ్చిందా రాలేదని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇప్పటివరకు అమౌంట్ రాకపోతే రైతుబంధు అమౌంట్ అనేది మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉంది, అమౌంట్ వచ్చిందా రాలేదా అని చెప్పేసి అయితే తప్పకుండా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలానే రైతుబంధు అమౌంట్ విషయంలో మీ అందరికీ ఇంకో శుభవార్త ఏంటి అంటే, ప్రభుత్వం మనకి నిన్న కాక మొన్ననే ఒక అప్డేట్ కూడా ఏమని ఇచ్చిందంటే, ఎవరికైతే ఇప్పటివరకు రైతుబంధు రాని వాళ్ళు ఉన్నారో మీ అకౌంట్ నెంబర్ కానీ బ్యాంక్ ఖాతా కానీ ఫ్రీజ్ అయినా ఏమైనా తప్పులున్నా, అలానే మీ భూమి పట్టాలో బుక్లో ఏదైనా పేరు తప్పున్నా సరే అమౌంట్ అయితే రాదనమాట, ఆగిపోతుంది. ఇలాంటి ఏమైనా తప్పులుండి మీకు అమౌంట్ అనేది రాకపోతే మీరందరూ ఏం చేస్తారంటే త్వరగా వెళ్ళైతే మీరు అవన్నీ అయితే సరిదిద్దుకోండి, అమౌంట్ అయితే తిరిగి మేమైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత అనమాట రైతులకి. అయితే ఎవరైనా ఏమైనా తప్పులుంటే మీరు త్వరగా ఈ రోజు లేదా రేపట్లో అయితే కంప్లీట్ చేసేయండి. త్వరగా మీరు అది కంప్లీట్ చేస్తే మీకు అమౌంట్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ చూసుకోండి, మీరు అవన్నీ కంప్లీట్ చేసేసి ఆ అకౌంట్ అనేది మొత్తం మీరు వెరిఫై చేసుకున్నట్లయితే మొత్తం రన్నింగ్లో ఉంటే ఖాతా కూడా మీకు అమౌంట్ అయితే తిరిగి మేమైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మీరందరూ లేట్ చేయకండి, త్వరగా వీలైతే అమౌంట్ అయితే త్వరగా వచ్చేస్తాయి మీకు. ఖాతాని అయితే త్వరగా అయితే మీరైతే చెక్ చేసుకోండి, మంచిగా ఉందా లేదా, ఖాతా రన్నింగ్లో ఉందా లేదా. అందులో ఒక అవసరం అయితే ఒక అమౌంట్ అయితే ఎంతో కొంచెం అమౌంట్ వేసి అయితే తీయండి, అప్పుడైతే మీకు రన్నింగ్లో ఉంటుందన్నమాట. ఓకే, ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. ఈరోజు రేపట్లో పదిహేను నుంచి ఇరవై ఎకరాలు ఉన్న రైతులందరికీ కూడా అమౌంట్ అయితే వచ్చేస్తుందన్నమాట. మీరేం వరీ కానవసరం లేదు, అమౌంట్ అనేది ప్రతి ఒక్కరికి విడుదల చేస్తున్నారు, అందరికీ ఖాతాల్లో జమ చేస్తారు ఈ రెండు రోజుల్లో. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.